చేయుటకు, ఆ పరిచర్యను తుడిమిట్టించుటకు ముందుకు తీసుకుపోయేందుకు ఆ పద్ధతి ప్రకారమే తిరిగి అందరం కలిసి పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయము జరిగింది. ఈ కాడ నుంచి ఏదీ లేదు,
కోర్టు కేసులు కూడా ఉన్నాయి.
కోర్టు కేసులు అన్ని విడ్రాలు చేసుకొని ఇంతకుముందు ఏ రీతిగా అందరు కలిసి సమాధానంతో సండే పరిచర్య, వార పరిచర్యలో కలిసి నిర్ణయం తీసుకుంటారు, అందరూ కలిసి ఉంటారు. ఈ రోజు నుంచి సంఘం యొక్క భద్రత ఏదైతే నిర్ణయం చేసిండ్రో దాని ప్రకారం ఉంటారు. కాబట్టి ఇంకా ముందు కూడా ఈ పరిచర్య ముందు పోయేటట్టు మీరు కూడా వివిధ ప్రాంతాల్లో, జిల్లాలలోనూ, రాష్ట్రాల్లోనూ, ప్రపంచంలో ఉన్న దైవజనులకు, విశ్వాసులకు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇంకో పదము లేదు, సొసైటీ అని ట్రస్ట్ అని లేదు. భక్త్ సింగ్ అన్న ఏదైతే పెట్టాడో దాని
One one four oblique seventy one అన్న. ఎవరు మాట్లాడద్దు.
దాని భక్త్ సింగ్ అన్న కో భక్త్ సింగ్ అన్న కోరిక ప్రకారమే కొనసాగాలి. అందరూ మీరు బో వేరే రకం పెట్టుకోవద్దని చెప్పేసి కోరుతూ, ఈ కాడ నుంచి హెబ్రోన్లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా తెరిచి ఉంటాయి. అందరూ వచ్చి ప్రార్థన చేసుకొని పోవచ్చు. అందరు ఈరోజు అన్నీ మర్చిపోయి రాబో దినాల్లో రాబో జనరేషన్కు ఐక్యతకు మాదిరిగా మళ్ళా ఉండాలి. భక్త్ సింగ్ అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచర్య స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.
बोलो खुदावंद यीशु मसीह की। हेब्रोन वासी प्रभु यीशु मसीह की, సమాధానకర్త ప్రభు యేసు మసీహ్ కి. హల్లెలూయా.
ఇంకొక మాట, దూరం నుండి వచ్చినటువంటి వారు మీరు ప్రార్థన చేసుకొని ఉంటే ఉండండి, మీ ఇష్టము, పోతే కూడా పోవచ్చు, అంతే.
Okay.
ఐక్య.